ప్రపంచంలోనున్న నా ప్రియ జేడిఎస్ వీక్షకులారా, జ్యోతిర్మయుడైన దేవుని కుమారుడైన క్రీస్తు నామమున శుభములు. అందరికీ షలోం. ఈ రోజున ఈ శుభ సమయమున ఆలోచింపజేసే సందేశం అదేమిటంటే, భూమి మీద ఎవరికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు. యేసు మాట్లాడుతున్నాడు మత్తయి ఇరవై మూడో అధ్యాయంలో. భూమి మీద నివసిస్తున్న ఏ బోధకునికి కానీ ఎంత గొప్ప గొప్ప వ్యక్తినైనా సరే తండ్రి అని వానికి పేరు పెట్టవద్దు. పిలిస్తే వాడికే శాపం, పిలిపించుకున్న వాడికి రెండంతల శాపం. ఒక్క సృష్టికర్తను మాత్రమే తండ్రి అని పిలవాలి. నన్ను కూడా తండ్రి అని పిలవద్దు. నాకు మీకు తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందు ఆసీనుడై ఉన్నాడు. ఆయనే అందరికీ ఆశీర్వాదాలు ఇస్తాడు. దేవునిని తప్ప ఎవరిని తండ్రి అని పిలవద్దు. కానీ ఈనాడు బోధకులం అని చెప్పుకుంటున్నా, సేవకులం అని చెప్పుకుంటున్నా, పెద్దలం అని చెప్పుకుంటున్నా, మార్గనిర్దేశులం అని చెప్పుకుంటున్నా, అధికారులం, ప్రధానులం, గొప్పవారం అని చెప్పుకుంటున్నా వాళ్ళందరూ కూడా తండ్రి అని పిలవాలని, ఫాదర్ అని పిలవాలని, బోధకుడా అని పిలవాలని అనేకమైన బోధలు చేస్తూ అలా పిలిపించుకుంటున్నారు. బైబిల్ ప్రకారం ఈ విధంగా చేయడము, చేయాలని ఆదేశించడము మహాపాపం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇవి గాక మీ ఆస్తులు, మీ అంతస్తులు, మీ నగలు, మీ గొలుసులు, మీ అధికారాలు, మీ మీ పొలాలు, నూనెలు, బియ్యం, పప్పులు, సామాగ్రిలు, తినుబండారాలు, ఫ్యాన్లు, ఆలయాన్ని కట్టడానికి చందాలు, బహుమతులు, పదవ పదవ భాగాలు, కృతజ్ఞత అర్పణలు, భోజనాల కొరకు డబ్బులు, అనేక రకాల సేవలకు విరాళాలు ఇవ్వాలి అని వారి డబ్బంతా కూడా వారి ఖజానా అంతా దోచుకొని వారందరినీ కూడా బీదవాళ్ళుగా చేస్తున్నారు ఈనాటి దొంగ బోధకులు. అలా అనుభవిస్తూ గొప్పవారిగా బ్రతుకుచు మేడలు కట్టుకుంటూ, కార్లు కొంటు కట్టుకుంటూ, సుఖ సుఖాలు అనుభవించుకుంటూ అత్యానంద భరితులై అందరినీ పేదవారినిగా మారుస్తూ మార్గభ్రష్టులుగా చేస్తూ వారిని నరకానికి పంపిస్తున్నారు ఈనాటి దొంగ బోధకులు. ఆనాటి శాస్త్రుల్లాగా, ఆనాటి పరిసయ్యుల్లాగా వారు చెప్పుదురుగానే చెయ్యరు. ఈనాటి బోధకులు కూడా అలానే తయారై దేవునికి దూరంగా చేస్తున్నారు అనేక మంది విశ్వాసులను. వారి క్రియా ఫలితం వారు పొంది ఉన్నారని చెప్తూ ఈ కొద్ది మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను దీవించుగాక. ఆమేన్.